హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మంత్రాలయం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలుజిల్లానందు తుంగభద్రా నదితీరంలో ఈ యాత్రాస్థలం ఉంది. మంత్రాలయం హైదరాబాద్ విమానాశ్రయము నుండి 236 కిలోమీటర్లు రోడ్ ద్వారా బస్సులో లేదా టాక్సీలో చేరవచ్చు. పరిమిత రైళ్ల ద్వారా మంత్రాలయం రోడ్ స్టేషనుకు ప్రయాణించి ఆచటి నుండి 12 కిలోమీటర్లు దూరంలోని మంత్రాలయం చేరవచ్చు. ప్రతిరోజూ ఇతర రాష్ట్రాల పట్టణాలైన మంగుళూరు, మైసూరు, బెంగుళూరు, చెన్నై, హైదరాబాద్, బళ్ళారి నుండి ప్రైవేటు బస్సులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా సంస్థ రాష్ట్రంలోని ముఖ్య పట్టణముల నుండి నడుపు బస్సులలో చేరవచ్చును. మంత్రాలయం ఒక ప్రసిద్ధ యాత్రాస్థలం. మంత్రాలయంలో ఆలయం ఏదైవానికి చెందినది కాదు. ఏ దేవతా విగ్రహము ప్రతిష్ఠించబడలేదు. అంతేకాక ఈ ప్రదేశాన్ని బృందావనం అంటారు. ఈ ప్రదేశం 500 సంవత్సరములకు పూర్వం శ్రీరాఘవేంద్రస్వామి సమాధి చెందిన స్థలం. ఇతర సమాధుల వలేకాక శ్రీరాఘవేంద్రస్వామి జీవించి ఉండగా, ఆయన ఐచ్ఛికంగా సమాధినందు ప్రవేశించారు. రాఘవేంద్రస్వామి సమాధి చెందువరకు ప్రాముఖ్యంలో లేని మంత్రాలయం అప్పటినుండి ఒక పవిత్ర ప్రదేశంగా రూపొంది దేశవిదేశముల నుండి వేలకొలది యాత్రికులను ఆకర్షిస్తుంది. మంత్రాలయం 17వ శతాబ్దంనందు నివసించిన యోగి రాఘవేంద్రస్వామి బృందావనంగా పేరు పొందింది. హంసనాయక పరమాత్మ పరంపరకు చెందిన దానిగా శ్రీ రాఘవేంద్ర మఠానికి గుర్తింపు ఉంది. దేశవిదేశాల్లో శ్రీమధ్వాచార్య సాంప్రదాయంలో రాఘవేంద్ర మఠం ముఖ్యమైంది. రాఘవేంద్ర మఠంలో రామవిగ్రహం చతుర్ముఖ బ్రహ్మచేత కొలువబడిందని, శ్రీదిగ్విజయ రాముని విగ్రహం శ్రీమధ్వాచార్యులతో, శ్రీజయరామ విగ్రహం శ్రీ జయతీర్థులతో కొలువబడుతున్నదని చెబుతారు. రాఘవేంద్ర తీర్థగా ప్రాచుర్యం పొందిన మంత్రాలయ రాఘవేంద్రస్వామి సుమారు 700 సంవత్సరాల క్రిందట నివసించిన ప్రఖ్యాత పండితుడు మరియు యోగి. తమిళనాడులోని భువనగిరినందు మధ్వబ్రాహ్మణ కుటుంబములో వెంకటనాథుడు అనుపేరుతో 1595 సంవత్సరంలో జన్మించారు. ఆయన కుటుంబములో వారు పండితులు మరియు సంగీత విద్వాంసులు. అందువల్ల రాఘవేంద్రుడు సంగీతమునందు ఆకర్షితుడయ్యారు. చిన్నతనంలో తండ్రిని పోగొట్టుకునిన వారు మదురైలో విద్యాభ్యాసం చేసి అటుపిమ్మట వివాహం చేసుకున్నారు. ఆయన పాండిత్యంలో అంతరార్థములను తెలుసుకునే జ్ఞానం మరియు అనర్గళంగా ఉపన్యసించు పరిజ్ఞానం పొందారు. కుంభకోణం వెంకటనాథుని విషయానికి మధ్వమఠాధిపతి సుతీంద్రతీర్థకు తెలిసి ఆతని తెలివితేటలకు ముగ్ధుడై మఠానికి ఉత్తరాధికారిగా ఉండుటకు కోరారు. అందుకువారు సంసార జీవితం త్యజించి సన్యాసిగా మారవలసి ఉంది. వెంకటనాథునికి ఆసరికే భార్య ఒక పిల్లవాడు ఉండుటవల్ల జీవితంలో అటువంటి ముఖ్య నిర్ణయం తీసుకోవడం బాధాకరమైన విషయానికి. కాని పెద్దలు ఒత్తిడి తెచ్చి ఆతని మనసు మార్చి సుతీంద్రతీర్థుల వారి కోరిక తీర్చుటకు ఒప్పించారు. అందువలన వెంకటనాథుడు 26 సంవత్సరాల వయసులో అనగా 1621 సంవత్సరంలో సన్యాసిగా మారుటకు అంగీకరించాడు.
సుధీంద్రతీర్థులు గతించిన పిమ్మట మఠాధిపత్యం పొంది రాఘవేంద్ర తీర్థులు అనుపేరు ధరించారు. అధిపతి అయినందువల్ల రాఘవేంద్ర తీర్థులు దైవసిద్ధాంతము, ధర్మము గూర్చి మరియు ప్రజలకు సరియైన జీవన విధానం తెలియచేశారు. వారి ప్రవచనాలన్నీ మధ్వాచార్యులువలె వైష్ణవము ఆధారముగా సాగినవి. ప్రస్తుత మహారాష్ట్ర మరియు కర్ణాటక రాష్ట్రాల్లోకల ఉడుపి, కొల్హాపూర్ మరియు బీజాపూర్ తదితర పవిత్ర ప్రదేశములకు వారు యాత్రలు చేశారు. వారి పేరు మరియు కీర్తి వ్యాప్తి చెంది ప్రజలు వారి అనారోగ్యములను తగ్గించుకుని ఇబ్బందుల నుండి విముక్తి పొందుటకు గుంపులు గుంపులుగా వచ్చేవారు. రాఘవేంద్రులు విజ్ఞతతో కూడిన సలహా ఇచ్చి వారిని ధర్మమార్గమున నడుపుట ద్వారా పాపములు తొలగించి ధర్మమార్గంలో నడిపించి ముక్తిమార్గం చూపారు. వారి ఆశ్రయం పొందినవారు వారికి ఆధ్యాత్మికంగా కల శక్తుల వల్ల ప్రజల సమస్యలను పరిష్కరించి వారికి జీవితంలో ఉన్నతి కల్పించేదరని ప్రజల విశ్వాసం. అతి త్వరలో చాలామంది ఆయన శిష్యులుగాను పరమభక్తులుగాను మారినారు. అప్పటిలో అదోని గవర్నరు వీర్కి మంత్రాలయం గ్రామమును బహూకరించారు. తుంగభద్రనది తీరప్రాంతంలో ఈ ప్రదేశం కనుగొని దొడ్డ కెంపదేవరాజు నుండి స్వీకరించిన సొమ్ము సహాయంతో అభివృద్ధి చేశారు. 1671 సంవత్సరంలో ఐచ్ఛికముగా జీవసమాప్తి కావలెనని నిర్ణయించుకొన్నారు. తాను సమాధి చెందవలసిన తేదీ మరియు సమయం సంప్రదాయబద్ధంగా గుణించుకుని తన శిష్యులను తన చుట్టూ సమాధి నిర్మించవలెనని ఆదేశించారు. నిర్ణీత సమయమున సమాధినందు ప్రవేశించి కూర్చున్న స్థితిలో ఉండగా శిష్యులు వారి చుట్టూ మరియు పైన సమాధి నిర్మించినారు. ఇదియే బృందావనంగా పూజించబడుచున్నది. రాఘవేంద్ర స్వామి ఇప్పటికినీ బృందావన్నందు నివసించుచున్నారని అందుండి భక్తులకు మరియు ఇతరులకు దీవెనలు ప్రసాదించుచున్నారని నమ్మెదరు. వారు 1801 సంవత్సరములో బళ్ళారి జిల్లా కలెక్టరు వారికి కనపడినారని, ఇందుకు వ్రాతపూర్వక ఆధారం కలదని తెలియుచున్నది. రాఘవేంద్ర స్వామి విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని అవతారంగా భావిస్తారు. వారు రాముని మరియు పంచముఖ ఆంజనేయ భక్తునిగా నిలచినారు. ఆయన తత్వశాస్త్రం, మతము మరియు పురాతన గ్రంథములు అనేకము వ్రాసియున్న పండితులు. వారు వీణావాయిద్యంనందు నేర్పరి మరియు అనేక గీతములను వివిధ దేవతలను కీర్తిస్తూ స్వరపరచినారు. మంత్రాలయం కేవలం ఒక హిందూ సన్యాసి సమాధి మాత్రమే కాదు, శ్రీహరితో పాటు ఇతర దేవతలను కొలుచు ప్రదేశం. ఇచ్చట పల్లకీయుత్సవం ముఖ్యమైనది. ఈ ఉత్సవన్నందు పూజించబడు దేవతావిగ్రహాలు గంధపు చెక్కతో తయారుకాబడి పువ్వులతో అలంకరించిన పల్లకీలందు ఆలయము చుట్టూ ప్రతిరోజూ ఊరేగింతురు. రాఘవేంద్ర స్వామివారు జీవించియున్నప్పుడు అనేక మహిమలు చేశారని, ఇప్పటికి మంత్రాలయ బృందావనం నుండి నమ్మశక్యం కాని పనులు చేస్తున్నారని భక్తులు నమ్ముతారు. రాఘవేంద్ర బృందావన్ ప్రతిరోజూ ఉదయం 6 గంటలకు పవిత్రతీర్థంతో ప్రక్షాళన చేయబడుతుంది. హారతికి ముందుగా అభిషేకం చేసి విలువైన ఆభరణాలు మరియు వస్త్రాలతో అలంకరిస్తారు. ఉదయం 10 నుండి 11:30 వరకు మంత్రాక్షత జరుపబడుతుంది. మహాపూజ మధ్యాహ్నం చేయబడుతుంది. మూలరామునికి మరియు హనుమంతుడికి కూడా పూజలు నిర్వహించబడతాయి. ఆలయమునందు మధ్యాహ్నం 1 నుండి 3 వరకు తీర్థ ప్రసాదం, ఉచిత భోజనం ఏర్పాటు ఉన్నది.
తరచుగా రాత్రి 8 గంటలకు రాత్రి భోజన ఏర్పాటు ఉంటుంది. భక్తులు సాంప్రదాయ దుస్తులతోనే ఆలయం సందర్శించవలసి ఉంటుంది. మగవారు వక్షంపై ఏ విధమైన వస్త్రం ధరించరాదు. మహారథోత్సవం, శ్రీరాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవం మరియు ధనుర్మాస పూజలు ముఖ్యమైనవి. ఆలయము ఉదయం 6 నుండి మధ్యాహ్నం 2 వరకు, మరలా 4 నుండి రాత్రి 9 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.